ఈరోజు పొద్దున పొద్దున్నే గొరకని చెరువులో గొరక ఉంటుంది. ఆ గొరకను పట్టడానికి మనుషులు వచ్చారు. వీళ్ళందరూ కూడా వల అవన్నీ రెడీ చేసుకుంటున్నారు. ఇది కూడా అలా ఒక పక్క ట్రాక్టరు, ఒక పక్క బోట్లో మీకు కనిపిస్తుందో లేదో, అంటే వాళ్ళు చాలా లాంగ్లో ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఒక పక్క ట్రాక్టర్ లాగుద్ది, ఒక పక్కనేమో మనుషులు ఆ చెరువులో లాక్కుంటూ వస్తారు. ఈ దగ్గరికి వచ్చిన తర్వాత మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా చూపిస్తాను. చెరువులో ఏంటంటే గొరక ఎక్కువైపోతే మనం మామూలుగా పెంచే చేపలకి ఏంటంటే వాటికి మేత సరిగా అందదని గొరక ఎక్కువైపోయినప్పుడు దాన్ని బయటికి లాగేస్తూ ఉంటారు. ఇది కూడా చేపలు పట్టడమే.
చేతులు శుభ్రం చేస్తాను. చూడండి, ఈ చివరి నుంచి ఆ చివరికి సి షేప్లో దాన్ని లాక్కుంటూ వస్తారు. అది కొంచెం కొంచెం దగ్గర అవుతా వస్తుంది. ఇప్పుడు మొత్తం సైలెంట్గా ఉంది. అవి ఆ వల మొత్తం దగ్గరికంటూ వచ్చిన తర్వాత అసలు చేపలు ఎలా పడితే అలా కనబడతాయి. మీరు వీడియో కంటిన్యూగా చూస్తూనే ఉండండి, తర్వాత చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఆ వల మొత్తం దగ్గరకంటూ వచ్చిన తర్వాత చాలా చేపలు కనబడుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, కొన్ని చేపలు ఎలా తప్పించుకుంటున్నాయో. ఈ మనుషులు ఉన్న వైపు ఏమో వల వలలో ఉండే చేపలు అలా అందులో ఉండిపోతాయి. ఆ వల మనుషులు లేని సైడ్ ఏమో చెరువు అన్నమాట మొత్తం. ఈ పక్క నుంచి ఆ పక్కకి జంప్ చేస్తున్నాయి చేపలు, మీరు గమనించారో లేదో. అదిగోండి,
సెంటర్లో లాక్కాలి మీరు. సెంటర్ స్ట్రైట్గా లాగితే ఎక్కదు.
ఈ పక్క ఏంటంటే ట్రాక్టర్ లాగుతుంది, దాన్ని తర్వాత మీకు చూపిస్తాను. ఆల్రెడీ ఒక పక్క ఏమో మనుషులు లాగి కట్టేశారు. ఇదే ట్రాక్టర్ లాగడం, ఇలా ట్రాక్టర్ కట్టేసి లాగుతూ ఉంటారు. అంత బరువు మనుషుల వల్ల అవ్వదన్నమాట. ఇందాకటి మీద ఇప్పుడు చాలా దగ్గరికి వచ్చింది. ఇంకా ఇంకా మొత్తం కూడా ఈ ఒడ్డుకు లాక్కొచ్చేస్తారు ఆ వలని. అదిగోండి చేపలు ఎలా ఎగురుతున్నాయో. అసలు దగ్గరికి వచ్చిన తర్వాత బీభత్సంగా ఎగురుతూ ఉంటాయి. చూస్తూనే ఉండండి.
గొరకలు అంటే అది కూడా ఒక చిన్న రకం చేపలు అన్నమాట. అసలు దాని గురించి ఒక ఇంట్రెస్టింగ్ ఒక విషయం చెప్తాను. అది నేను విన్నప్పుడు నేనే షాక్ అయ్యాను. వీళ్ళంతా ఏంటంటే ఆ గొరకని పట్టుకెళ్ళి ఏం చేస్తారంటే పండుగప్ప అనే జాతికి చెందిన చేపని పెంచుతారు వేరే చెరువుల్లో. వాటికి ఆహారం కింద వీటిని వేస్తారంట. అంటే చిన్న చిన్న గొరకలు ఇవన్నిటిని అవి అవి కూడా బతికున్న వాటినే వేస్తారంట. చనిపోయిన వాటిని అవి తినవంట. బతికున్న వాటిని ఆ చెరువులో, ఆ పండుగప్ప పెంచే చెరువులో వాటిని వదిలిపెడితే దాన్ని తవిరి తవిరి పట్టుకొని తింటుందంట. దానికి అదే ఫుడ్ అంట ఆ పండుగప్పకి, పండుగప్ప అనే చేపలకి. అది ఇది నేను విన్నప్పుడు నాకే ఇంట్రెస్టింగ్ అనిపించింది. అందుకు వీళ్ళు వచ్చి మన ఈ చెరువులో ఉన్నటువంటి గొరకని కొనుక్కొని పట్టుకెళ్తారు. మనం పెంచే చేపలనేమో ఇక్కడ మనం పెంచే చేపల్ని విడిగా వేరు చేస్తున్నారు. దెయ్యం చేపలనేమో ఆ పడవలో వేస్తున్నారు. చూడండి, గమనించినట్లయితే ఆ పడవలో వేసేటేమో దెయ్యం చేపలు, ఆ వలలోనేమో గొరకల్ని అందులోనే ఉంచేస్తారు. ఆ మనుషులు వెనకాలేమో చెరువులోనేమో మా మేము పెంచే చేపలనేమో అందులో వదిలి వదిలేస్తూ ఉంటారు. ఇగో ఇదంతా గొరకేనండి. అసలు ఇంత దారుణంగా పుచ్చిపోతే మనం పెంచే చేపలకి ఆహారం వేస్తే మొత్తం ఇవే తినేస్తున్నాయి.
వద్దులే, తర్వాత మనకి వెనకాల వాడుకోవాలి.
అందుకే వాళ్ళ మామూలుగా పెంచే చేపలకి గ్రోత్ ఉండదని వీటిని తీసేస్తూ ఉంటారు.
నర్రాజు బాబు లేచింది.
ఇదిగోండి ఫైనల్గా దెయ్యం చేపలు అసలు ఎన్ని ఉన్నాయో చూడండి. అవి ఎందుకో పనికిరావు, వాటన్నిటినీ కూడా పడేయడమే.
అన్నీ కూడా దెయ్యం చేపలే కదా.
సరే, ఒక పక్క గొరక, ఒక పక్క దెయ్యం చేప, ఇవన్నీ మేము పెట్టే మేత ఇవే తినేస్తూ ఉంటుంటే ఇంకా మేము పెంచే చేపలకి ఏమందుద్ది? పాపం వీటిని చంపే విధానం మాత్రం నాకు అసలు ఎందుకో జాలనిపించిందండి. ఈ సంచి ఓపెన్ చేస్తాను చూడండి. అదిగోండి, అందులో దెయ్యం చేపలన్నింటినీ ఈ సంచిలో వేసి అలా మూటలు కట్టేసి ఆ గట్టు మీద ఉంచేస్తారంట. పాపం అవి అలా కొట్టుకొని కొట్టుకొని ఎండకి అవే చచ్చిపోతాయంట.